మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఏడవ వచనం. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా అని పన్నెండు మంది శిష్యులను అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవనియు మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. నేడు ప్రభు మనల్ని ఒక ప్రశ్న వేస్తున్నారు, మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా? ఆయనతో సహజీవనం కాలుచున్న అగ్నితో రో సహవాసం లాంటిది. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నిలవగలడు అని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. ప్రభువుతో అడుగు వేయడం అనేది అంత సులువైన విషయం కాదు. ఆయనతో అడుగు వేస్తున్నప్పుడు ఆధ్యాత్మికంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది, శరీర సంబంధంగా భౌతికంగా నూతనంగా ఉంటుంది. అదేవిధంగా ఆయనతో సహజీవనం చేస్తూ ఉండగా, ఆయనతో నడుస్తూ ఉండగా అనేకమైనటువంటి లోటుపాట్లు, అనేకమైనటువంటి అగ్ని వంటి శోధనలు ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ప్రభు ఒక క్రొత్త నూతనమైనటువంటి బోధను చేశారు. ఎవడు నా శరీరం తిని నా రక్తమును త్రాగుతాడో వాడే నిత్య జీవమునకు వారసుడు అని చెప్పినప్పుడు శిష్యులు అంటారు, అనేకులు ఆ మాట విని ఆయనను వెంబడించడం మానేశారు. మనం ఇదే మాట ఈ ఆరో అధ్యాయంలోనే అరవై ఆరో వచనంలో చూస్తాం. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుతీసి ఆయనని కన్నడను కూడా వెంబడింపలేదు. అది చూసిన ప్రభు పన్నెండు మంది శిష్యులను అడుగుతారు, మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని అడిగితే సీమోను పేతురు అంటాడు, మిమ్మల్ని ఎలా విడిచిపెడతాం ప్రభువా? మీతో పాటు ఎన్ని ఆశీర్వాదాలు మేము కళ్ళతో చూస్తూ ఉండగా, మాకు కావాల్సిన వాటిని మీరు సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉండగా మిమ్మల్ని మేము విడిచిపెట్టి ఎలా వెళ్తాం? నీ మాటలు ఎంత శ్రేష్టమైనవి, జీవపు ఊటలవి, మేము నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళము అని పేతురు అంటాడు. మరి ఇన్ని మంచి మాటలు నిన్ను వెంబడిస్తామని తీర్మానం చేసుకున్నటువంటి శిష్యులు అనేకులు ప్రారంభంలో ఉన్న వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయినా, ఇప్పుడు ఈ పన్నెండు మంది శిష్యులు ఆయన వెంబడిస్తూ ఉన్నా, ఇంకా అనేక మంది శిష్యులు ఉన్నారు కొంతమంది. ఈ పన్నెండు మంది శిష్యుల గురించి ఇక్కడ రాయబడింది కనుక వాటి సంగతి మనం చూద్దాం. ఆయన శిష్యులు ఆయనను సిలువ వేయడానికి రోమా సైన్యం వచ్చినప్పుడు ఆయన శిష్యులందరూ కూడా ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అనేకులు శిష్యులు ఆయన వెంబడిస్తూ ప్రారంభంలో ఉన్న వాళ్ళు ఆయన బోధకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయనకి శోధన సంభవించినప్పుడు, మరణాన్ని సిలువ వేయడానికి శత్రువులు వచ్చినప్పుడు ఈ మిగిలిన శిష్యుల్లో కూడా అనేకులు వెళ్ళిపోయారు. ఇప్పుడు చివరి నుండి పేతురు అనేటువంటి వ్యక్తి ఆయనను వెంబడిస్తూ ఉన్నాడు. ఈయన సంగతి ఏమవుతుందా, ఏం చేస్తారా అని ఆయనను సిలువ వేయడానికి తీసుకెళ్తూ ఉంటే ఆయనను వెంబడిస్తూ ఉన్నాడు. సిలువ వేయడానికి వెళ్ళేసరికి ఈ పేతురు కూడా లేడు. చివరికి ఆయనతో పాటు సిలువ దగ్గర ఉంది ఎవరు అంటే, ఆయనతో పాటు ఆయనకు ఆయనకు అత్యంత ప్రియుడైనటువంటి, ఆయన రొమ్మును ఆనుకుని ఉన్నటువంటి యోహాను అనేటువంటి శిష్యుడు మాత్రమే. మొట్టమొదటి ఉన్నటువంటి ఆంద్రేయ లేడు, మొట్టమొదటి సేవకు పిలిచినటువంటి ఆంద్రేయ లేడు, తర్వాత వచ్చినటువంటి శిష్యులు లేరు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అన్న పేతురు లేడు. ఎన్ని అద్భుతములు చూసినప్పటికీ ఆ శిష్యుల్లో ఎవరు కూడా ఆయనతో పాటు లేరు. ఎవరు ఉన్నారు అంటే ఆయనతో పాటు చివరిగా ఉన్నటువంటి ఆ యోహాను మాత్రమే. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ప్రభు తల్లి బాధ్యతను యోహానుకు మాత్రమే ఎందుకు అప్పగించాడంటే, యోహాను చివరి వరకు ఆయనతో ఉన్నాడు. అట్ the same time ఇదే సన్నివేశాన్ని మనం ప్రకటన గ్రంథం చూసినట్లయితే, ప్రభు ప్రకటన గ్రంథాన్ని గూర్చినటువంటి ఆ యొక్క ప్రత్యక్షతలు, పరలోకాన్ని గూర్చినటువంటి ఆ యొక్క దర్శనాలు యోహానుకు మాత్రమే ఎందుకు ఇచ్చాడు అని అంటే కారణం, యోహాను చివరి వరకు నిలిచాడు. ప్రారంభంలో ఆంద్రేయని పిలిచాడు కదా, ఆ దర్శనాలు ఆంద్రేయకి ఇవ్వచ్చు కదా, ఇవ్వలేదు. పేతురు మీద బండను, ఈ పేతురును బండగా చేసి దీని మీద నా సంఘాన్ని కడతాన్నాడు కదా, పేతురికి ఇవ్వచ్చు కదా, ఆ దర్శనాలు ప్రత్యక్షతలు ఇవ్వలేదు. పోనీ పౌలు ఉన్నాడు కదా, మూడు ఆకాశానికి ఎక్కుపోయినటువంటి పౌలు ఉన్నాడు కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అనేటువంటి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సేవకుడు ఉన్నాడు కదా, అపోస్తులైనటువంటి పౌలు, ఆయనకి ఇవ్వలేదే. కారణం యోహానుకు మాత్రం ఇవ్వడానికి ఏంటంటే, ఆయన ప్రారంభం నుండి చివరి వరకు, ఆయన మరణం వరకు ఎవరైతే ఆయనతో పాటు నిలిచి ఉన్నారో ఆ శిష్యునకు ఇచ్చినటువంటి భాగ్యం ఎంతో ఉన్నతమైనది. పరలోక దర్శనాలు జరగబోనవి, జరిగిన వాటిని సమస్తమును కళ్ళ ముందు చూపిస్తూ ఆయన పరలోక దర్శనమును, ఆయన సింహాసన దర్శనమును, ఆయన స్వరూప దర్శనమును కనులారా తేరి చూచినట్లుగా యోహానికి ఇచ్చినటువంటి భాగ్యం ఎంతో ఉన్నతమైనది. కారణం ఆయనకి రావడానికి ఆ దర్శనాలు, ఆ యొక్క భాగ్యం, ఆయనను చివరి వరకు యేసును వెంబడించాడు. నేడు మనల్ని ప్రభు అడుగుతున్నారు, మీరు నన్ను చివరి వరకు అనుసరిస్తారా? అందుకే మనం లూకా సువార్తలో మనం చూస్తాము, ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు మీలో విశ్వాసమును కనుగొనునా? ఎస్, ఆయన వచ్చినప్పుడు మనలో ఆయన విశ్వాసమును కనుగొంటాడా?
ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వ్యతిరేకతలను బట్టి, మతోన్మాదులను బట్టి, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒడిదుడుకులను బట్టి, దుర్బోధనలను బట్టి, అబద్ధ ప్రవక్తలను బట్టి చూస్తూ ఉంటే ఆయన సత్యములో నిలకడగా అంతం వరకు నిలిచి ఉండేవారు ఎవరు? అంతం వరకు నిలిచి ఉండేవారికి జీవకిరీటం దక్కుతుంది. ఆయన వారిని విడిచిపెట్టడు. ఆయన వారిని సింహాసనం మీద కూర్చుని పెడతాడు. వారి కనుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తారు. మనం తుది వరకు ఆయనను వెంబడించుటకు మన హృదయములను, ప్రాణాత్మ దేహములను ఆయనకు సమర్పించుకుందాం. ఒక్క మాటలో మీకు చెప్పాలంటే, యేసయ్య మొట్టమొదట డెబ్బై మందిని అభిషేకించాడు, తర్వాత పన్నెండు మందిని అభిషేకించాడు, తర్వాత నూట ఇరవై మంది శిష్యులు ఉన్నారు, ఇంకా అనేక మంది శిష్యులు చేరారు, స్త్రీలు అనేక మంది ఉన్నారు. అందరూ ఆయన విడిచి వెళ్ళిపోయినా యోహాను మాత్రం ఆయనను చివరి వరకు సిలువ మరణం వరకు వెంబడించాడు, ఆయనతో పాటే ఉన్నాడు. కనుక దేవుడు యోహానుకు గొప్ప భాగ్యాన్ని ధన్యతనిచ్చారు. ఆయనను చివరి వరకు అనుసరించిన వారందరికీ ఆయన జీవ కిరీటం ఇస్తాడు, ఆయన సింహాసనం ఇస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు, శాంతి సమాధానాలు నిత్యము ఏలుబడి చేసినటువంటి జీవ జలములను, జీవ ఫలములను మనకు అనుగ్రహిస్తాడు, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.